తెలంగాణ రైతాంగం కళ్ళల్లో ఆనందం చూడాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కల, కాంగ్రెస్ కల అదే. ఈరోజు నిన్న నుంచి రైతు అకౌంట్లలో పడుతున్నటువంటి రైతు భరోసా, ఎంత ఆనందంగా ఉన్నారో రైతులు ఈరోజు. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే కడుపు నిండిపోతుంది అన్నట్టుగా ఈరోజు ప్రజలకిచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం ప్రజాపాలన. రేవంత్ రెడ్డి గారి ప్రతిరోజు 16 గంటల పనితనం ఈరోజు నిరూపించింది. సాగు చేసుకునే ప్రతి రైతు అకౌంట్లో ఎకరాతో సంబంధం లేకుండా సాగు చేసే భూమి ఉంటే చాలు రైతుకి రైతు భరోసా అందించడంలో ఈరోజు విజయం సాధించింది అనడం లోపల ఎలాంటి అనుమానం లేదు. గతంలో చూసినాం, కొండకి కోనకి గుట్టకి రాళ్లకి రప్పలకి హైవేలకి వాగులకు వంతెనలకు రైతు బంధు ఇచ్చి తెలంగాణ ప్రజల సొమ్ముని అప్పణంగా కాజేసినటువంటి కేసీఆర్ కి రేవంత్ రెడ్డి గారికి పోలిక ఈ రోజు రైతు పక్షపాతి అని రేవంత్ రెడ్డిని ఈ రోజు 4 కోట్ల మంది కొనియాడుతుంటే అదే ఆశీర్వాదంతో ముందుకెళ్తున్నటువంటి మా ప్రభుత్వం ఈరోజు ప్రజలకి వర్షాకాలం తొలకరి జల్లు అన్నట్టు వర్షం పడగానే అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి. రైతుకి ఎలాంటి లోటు లేకుండా ఇటు రైతు భరోసా, అటు విత్తనాలు, సబ్సిడీ మీద విత్తనాలు ఏవి కూడా లోటు లేకుండా చూడడం కోసమే మా ప్రభుత్వం ఈ రోజు 24 గంటల్లో 16 గంటలు పని చేస్తుంది. వ్యవసాయ శాఖ మంత్రి అయినా సరే, మా ముఖ్యమంత్రి అయినా సరే, మా క్యాబినెట్ అయినా సరే, ఎవరి శాఖలో వాళ్ళు పూర్తి స్థాయిని సమయాన్ని కేటాయించి ప్రజల కోసం పనిచేస్తున్నారు. నిన్నటిదాకా వాగినటువంటి నోర్లకి ఈరోజు ప్లాస్టర్ వేసుకొని మూసుకొని కూర్చోవడం తప్పించి ఇంకొకటి లేదు. మేము రైతు పక్షపాతి, రైతే వెన్నెముకగా చెప్పుకునేటటువంటి మనము రైతుని రక్షిస్తే, రైతుని కాపాడితే 5 ఏళ్లతో కడుపులోకి మెతుకులు పోతాయి, సన్న బియ్యం అన్నం 4 కోట్ల మందికి అందుతుంది అని నమ్మినటువంటి నిజమైన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నిరూపించుకున్న మన ప్రభుత్వానికి ఒక్కసారి మనమందరం జై హింద్ అని చెప్పుదాం. జై కాంగ్రెస్.